సర్వేపల్లి రాధాకృష్ణ కొడుకు సర్వేపల్లి గోపాల్, ఆయన జేఎన్యూ వైస్ ఛాన్సలర్గా ఉండేవాడు. ఆయనే చెప్పినాడు, మా తండ్రి మా అమ్మ కూడా చదువు చేయని చెప్పనీయలేదు, ఆయనది ఏమిటి టీచర్స్ డే అని అన్నాడు, కొడుకే అన్నాడు. కాబట్టి అంటే బ్రాహ్మణులకు అది ఉంటుంది కదా, అట్లాంటిది ఉన్నప్పుడు మనం సావిత్రిబాయి పూలే ఎందుకు జరుపుకోవద్దు? ప్రభుత్వాలకు సోయి ఉండాలి, కేంద్ర ప్రభుత్వానికైనా రాష్ట్ర ప్రభుత్వానికైనా ఇవి ఆమదే చేసుకోవాలి, అది స్ఫూర్తి. అదేవిధంగా లోహియా అంబేద్కర్, లోహియా అంబేద్కర్ ఇద్దరు కులాలు రద్దు చేయాలని పుస్తకం రాసినారు, కులాలు పోవాలని. లోహియా అబాలిషన్ ఆఫ్ కాస్ట్ అనే పుస్తకం రాసినాడు, అంటే కులం రద్దు అని. ఆ పుస్తకం రాసి అంబేద్కర్కి ఇచ్చినాడు. అంబేద్కర్ ఏం మాట్లాడకుండా ఒక 3-4 నెలల తర్వాత ఇంకో పుస్తకం రాసి దాన్ని ప్రింట్ చేసి లోహియాకి ఇచ్చినాడు. ఆ పుస్తకం పేరు అనిహిలేషన్ ఆఫ్ కాస్ట్. అప్పుడు రామ్మనోహర్ లోహియా ఆయన ఏమన్నా అంటే, నేను వైశ్యుణ్ణి, నాకు అంటరానితనం ఎంత భయంకరంగా ఉంటుందో అది నాకు రుచి చూడలేదు ఎప్పుడు నేను. I never tasted the bitterness of untouchability. I have only an academic knowledge of untouchability. అందుకని ఆయన అంబేద్కర్కి ఆ జ్ఞానం ఉంది, కసి ఉంది. నా మాటలో కసి లేదు, ఆయన మాటల్లో కసి ఉంది. దళితుల పుస్తకాలు దళితులే రాయాలి, స్త్రీల పుస్తకాలు స్త్రీలే రాయాలి. సింపతి కాదు కావాల్సింది, ఎంపతి కావాలి. అంటే వాళ్ళ స్థానంలో మనం నిల్చొని అనుభవించాలి ఆ కష్టాలు. అట్లా.